Kurnool జిల్లా పార్లపల్లిలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. వైష్ణవి జూనియర్ వొకేషనల్ కళాశాల అధినేత జీడీ లింగప్ప ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వైద్యుల సహకారంతో ఈ శిబిరాన్ని నిర్వహించారు. నర్సింగ్ విద్యార్థులు ఇంటింటి సర్వే చేసి రోగులను శిబిరానికి తరలించారు. వైద్యులు ఉచిత పరీక్షలు, ల్యాబ్ టెస్టులు చేసి మందులను అందించారు.
మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తారు వైష్ణవి కాలేజ్ తరఫున. సో ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం మెడికల్ రూరల్ ఏరియాస్లో పేషెంట్స్కి మన మైనర్ ఎయిల్మెంట్స్ ఉంటే ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇలా ఇక్కడ డాక్టర్స్ కూడా వచ్చారు. సో సర్వీస్ ఓరియంటెడ్తో వైష్ణవి కాలేజ్ వాళ్ళు ఈ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు అప్పుడు మూడు నెలలకు ఒకసారి అలాగా. సో ఈ క్యాంప్స్లో పాల్గొన్న పిల్లలు, ఫార్మసీ పిల్లలు కానీ, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ పిల్లలు కానీ, ఎంపీహెచ్డబ్ల్యూ పిల్లలకి ఒక ట్రైనింగ్ మాదిరిగా వాళ్ళకు దోహదపడుతుంది. పేషెంట్స్ ఎలా మాట్లాడాలా, చిన్న చిన్న కంప్లైంట్స్ ఉంటే ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు డాక్టర్ గారు, ఇలాంటివన్నీ వాళ్ళు గమనిస్తూ కూడా వాళ్ళకి మెడికల్ ఎడ్యుకేషన్ యాక్టివిటీస్లో ఇది ఒక భాగంగా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇలాంటి క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నందుకు వైష్ణవి కాలేజ్ వాళ్ళు పిల్లలకి చాలా ఉత్సాహంగా ఉండి వాళ్ళు ఇలాంటి క్యాంప్స్ పార్టిసిపేట్ చేసి సర్వీస్ అంటే ఏంటి, విలేజెస్లో ఎలా ఉంటారు, పేషెంట్స్తో బిహేవియర్ ఎలా చేయాలా, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పెరుగుతాయి. యాక్టివిటీస్ చేయడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. పిహెచ్డబ్ల్యూ పిల్లలు చదువుకునే పిల్లలు వచ్చినారు. సో ఇక్కడ వచ్చిన పేషెంట్స్ కి స్త్రీలలో కానీ ఎలాంటి కంప్లైంట్స్ ఉంటాయి, వాళ్ళకు స్త్రీలలో డేట్ ప్రాబ్లం ఎలా ఉంటుంది, వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లమ్స్ కానీ, కడుపు నొప్పి కానీ, సో అలాంటి క్యాంప్స్ లో ఇలా ఈ క్యాంప్ లో డాక్టర్ గారు ఏం సలహాలు ఇస్తున్నారు అనేవి వాళ్ళు తెలుసుకుంటారు. సో వాళ్ళకి బీపీ చెక్ చేయడం కానీ, ఏమేం పేషెంట్స్ కి బేసిక్ గా ఏమేం ట్రీట్మెంట్ ఇవ్వాలనేది ఎంపీఎస్డబ్ల్యూ నర్సులు కానీ బీపీ చెక్ చేయడము, టెస్టులు చేయడం అన్ని కూడా వాళ్ళకు అవగాహన లాగా ఉంటుంది. చేస్తారు.
అదేవిధంగా పిల్లలు కూడా ఒక పబ్లిక్లో ఎలా మెలగాలి, ఎవరితో ఎలా మాట్లాడాలో ఒక అవగాహన వస్తుంది. వాళ్ళు కూడా పిల్లలందరూ ఇక్కడ గ్రామం ముందుగా సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అట్లా వస్తాము. క్యాంపులు ఎందుకు నైట్ అవర్స్, ఈవినింగ్ అవర్స్ నిర్వహిస్తామంటే గ్రామీణ ప్రాంతం చాలామంది కూలికి వెళ్ళింటారు. సో ఉదయం పూట అయితే ఉండరు కాబట్టి సాయంత్రం వచ్చి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి సర్వే షీట్ లాగా ఉంటుంది. వాళ్ళకు ఉండే సమస్యలు ఏమి అంటే రోగాలు ఏమి, దాని మీద అంతా వాళ్ళు ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ అన్ని ఒక లిస్ట్ అవుట్ చేసేసి ఇక్కడ వచ్చిన డాక్టర్ సార్ మా మా పరిధిలో మా ఉన్నంత వరకు వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పడానికి ఇప్పించడానికి మరియు ట్యాబ్లెట్స్ చిన్న చిన్నవి ఏమైనా ఉంటే ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇది మా పిల్లలకి ఒక అవగాహన ఉండాలి, వాళ్ళు కూడా ఒక అభివృద్ధిలోన రేపు పొద్దున వాళ్ళు కూడా ఒక ప్రాక్టికల్గా ఎట్లా ఫేస్ చేయాలనేది ఒకటి ఉంటుందని చెప్పి చేస్తున్నాము.
వైష్ణవ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎంపీహెచ్డబ్ల్యూ చదువుతున్నాం. సర్వేకి వచ్చినాము, ఇంటింటికి పోయినాము. ఎక్కువ ఇంట్లో వాళ్ళకి డిశ్చార్జ్ వచ్చేది అలర్జీ ఉంది, బాడీ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి. కొంతమందికి ఆపరేషన్ కూడా అయినాయి. వైట్ డిశ్చార్జ్ ఎక్కువ ఉన్నాయి మహిళలు. మేడం వస్తుంది, శిల్ప మేడం అని చెప్పారు.
ఇక్కడ Sindhu, study second year M P H W. మేము వైష్ణవి జూనియర్ కాలేజ్ నుంచి పార్లపల్లె గ్రామానికి వచ్చినాం హోమ్ మెడికల్ క్యాంప్కి. ఇక్కడ మేము హోమ్ విజిట్ చేసినాం. ప్రతి ఒక్క ఇంటి వెళ్ళి వాళ్ళకి ఏమైనా డిసీజ్ ఉన్నాయా, ఏమైనా ఫ్రాక్చర్ అయిందా, సర్జరీ చేసినారా, ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందా అని చెక్ చేసుకోవడానికి వచ్చినాం. Body pains, itching, joints pains, high high operations, tubectomy, ఇట్లా కొన్ని కొన్ని రీజన్స్ వాళ్ళు చెప్పినారు. మెయిన్ గా ఇక్కడ స్కూల్ దగ్గర మేము మెడికల్ క్యాంప్ పెట్టడం.